మంది సమాజంలో పెద్ద మనుషులు అనే ముద్ర వేసుకొని ముసుగేసుకొని తిరిగే కొంతమంది వ్యక్తులు, బీజేపీకి సంబంధించిన వ్యక్తులు కొన్ని కారు కూతలు కూయడం జరిగింది. వాటికి సమాధానంగా నేను కూడా ఈరోజు చెప్పదలుచుకున్నా. ఒక హిందూవాదిగా, ఒక భారతదేశంలో ఉన్న పౌరురాలిగా నేను కూడా సమాధానం చెప్పదలుచుకున్నా, రాజకీయాలకు అతీతంగా. నిన్న ఒక ఆయన బండి సంజయ్ అనే వ్యక్తి కొన్ని వ్యాఖ్యలు చేశాడు తిరుపతిలో. బైబిల్ పార్టీ కావాలో భగవద్గీత పార్టీ కావాలో తేల్చుకోండి, తిరుపతి ప్రజలకు సంజయ్ పిలుపు. అయ్యా బండి సంజయ్, ఎక్కడో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నువ్వు మా తిరుపతి ప్రజల దగ్గరికి వచ్చి మా రాష్ట్రంలో అడుగుపెట్టి ఏ విధంగా ఈ విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తావు? మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టడం తప్ప మీ బతుకులో ఇంకేమైనా మిగిలి ఉందా? ఎవడైనా సరే రాజకీయ నాయకుడు అన్న తర్వాత ఏ ఒక్కడైనా సరే నిజంగా మీరు మనుషులైతే, మీరు నిజంగా రాజకీయాలలో విలువలు, విశ్వసనీయత, లేదంటే కనీస ప్రజాస్వామ్య హక్కులను కనీసం కాపాడే వ్యక్తులైతే మీరు నిజంగా, మీకు నిజంగా ఈ రోజు నుంచి కూడా సవాల్ చేస్తున్నాం తిరుపతి ప్రజలం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ మోడీ గారు మొట్టమొదట చెప్పాల్సిన ప్రశ్న ఏంటంటే, మీ మోడీ గారు ఈ భారతదేశంలో అందరికీ ప్రధానమంత్రిగా ఉన్నాడా, లేకపోతే హిందువులకు మాత్రమే ప్రధానమంత్రిగా ఉన్నాడా? ఆ విషయం ఫస్ట్ మీరు ప్రజలకు క్లారిటీ ఇవ్వండి. హిందువులకు మాత్రమే ప్రధానమంత్రిగా మీ మోడీ గారు ఉన్నారా, లేకపోతే భారతదేశంలో ఉన్న అన్ని కులాలకు అన్ని మతాలకు ఫస్ట్ బీజేపీ నాయకులైనటువంటి ఎవరైనా సరే మీకు సిగ్గు మానం ఉంటే, మీరు నిజంగా నాయకులైతే, మీరు నిజంగా బీజేపీ పార్టీ నిజమైన నాయకులైతే మీరు ఈ తిరుపతి వేదికగా చేసిన చిల్లర వ్యాఖ్యలకి సమాధానం చెప్పాల్సిన అవసరం, ఈ తిరుపతి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీ మోడీ గారు ఈ భారతదేశంలో అందరికీ ప్రధానమంత్రి, లేకపోతే హిందువులకు మాత్రమే ప్రధానమంత్రి? క్రిస్టియన్స్కు మీ ప్రధానమంత్రి కాదా? మోడీ గారు కాదా ప్రధానమంత్రి? వాళ్ళకు వేరే ప్రధానమంత్రి ఉన్నాడా? ఈ ముస్లిమ్స్కి ఏమైనా వేరే ప్రధానమంత్రి ఉన్నాడా? మోడీ గారు కాదా? ఫస్ట్ తేల్చుకోండి. మీరు నిజంగా మోడీ గారిని ఒక్క మతానికి మాత్రమే ప్రధానమంత్రిగా ఎవడు ఎన్నుకున్నాడో, ఈ రాష్ట్రంలో కాకుండా ఈ దేశమంతా కూడా ప్రధానమంత్రిగా మోడీ ఉండాలని హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అందరూ కలిపి ఓట్లేసి అందరినీ గెలిపిస్తే ఈరోజు మోడీ ప్రధానమంత్రి అయ్యారన్న విషయాన్ని తెలియని సిగ్గులేని ముండవేదవల్లారా, మీరు ఈరోజు తిరుపతికి వచ్చి మీకు బైబిల్ పార్టీ కావాలా భగవద్గీత పార్టీ కావాలా అంటే, మరి ఇదే ప్రధానమంత్రి స్థానంలో ఉన్నటువంటి మోడీ గారు 2014 ఎన్నికలలో ఇదే తిరుపతి వేదికగా బహిరంగ సభ పెట్టి మా తిరుపతి ప్రజలందరి సాక్షిగా, ఆ తిరుమల శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రత్యేక హోదా ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తానని ప్రమాణం చేశారు. ఆయన హిందువు కాదా? మరి భగవంతుడి మీద మీ బీజేపీ పార్టీ మాట ఇచ్చి తప్పితే ఆ హిందువులందరూ మిమ్మల్ని చెప్పుతో కొట్టకూడదా? హిందువుల మనోభావాలు ఇక్కడ దెబ్బతినలేదా? వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసిన ప్రమాణాలు చెల్లించకపోతే ప్రతి ఒక్క వెధవ ఇక్కడ కులాలకు మతాలను తీసుకొచ్చి ప్రజల మీద కులాలు మతాలు చిచ్చు పెట్టి ఆ చిచ్చులో చలి రాజేసి బట్టలలో చలి కాచుకోవాలని చూస్తే మిమ్మల్ని చెప్పులు తీసుకొని కొడతారు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు. జాగ్రత్త. మాట్లాడే ముందు నోరు, ఒళ్ళు, మైండ్ అదుపులో పెట్టుకోవాలి. ఏ మీరు కేంద్రంలో ఉంటే మీకు అందరూ భయపడి జీ హుజూర్ అని సలాం కొడతారనుకుంటున్నారా? ఈ భారతదేశంలో పౌరులకందరికీ వాక్ స్వాతంత్రం ఉంది, పౌరులకందరికీ స్వేచ్ఛ ఉంది. మీ ఇష్టం వచ్చినట్టు మత రాజకీయాలను, కుల రాజకీయాలను రెచ్చగొట్టి మీరేదో తానా అంటే తందానా అనే వాళ్ళు ఉన్నారనుకుంటున్నారేమో. మీ మోడీ గారు ఈ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తానని కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి సాక్షిగా 15 సంవత్సరాలు ఇస్తానన్నాడు. ఆ హామీ ఏమైంది? ఆ దైవ ప్రమాణం ఏమైంది? హిందువుల మనోభావాలు దీని మీద దెబ్బతింటున్నాయి. సిగ్గుంటే ఈ ప్రమాణాన్ని నెరవేర్చండి. ఎవడో ఈ ప్రమాణం మీద మాట్లాడడానికి సిగ్గుంటే రండి తిరుపతికి. మీకు సిగ్గుంటే ఈ తిరుపతి వేదికగా ఇప్పుడు 6.5 సంవత్సరం 7 సంవత్సరాల నుంచి మీరే అధికారంలో ఉన్నారు కదా కేంద్రంలో. హిందువుల మనోభావాలను దెబ్బ కొట్టిన ఏకైక పార్టీ బీజేపీ. కులాలను రెచ్చగొడితే మత పిచ్చి, కుల పిచ్చి, మీ పిచ్చి అంతటిని ప్రజలకు అంటించాలని చూస్తే ఈ రాష్ట్రంలో, ఈ తిరుపతిలో ముఖ్యంగా ప్రజలు కోరుకుంటున్నది సంక్షేమం. సంక్షేమం. మీలాగా కులాన్ని మతాన్ని మోసుకొని కులాలు మతాలు కూడు పెట్టవు, కులాలు మతాలు అన్నీ ఇవ్వవు. కేవలం సంక్షేమ పథకాలే అభివృద్ధికి బాట. పేదవాడి బ్రతుకుకు బంగారు బాట వేసేది కేవలం సంక్షేమ పథకాలు తప్ప మీ కులాలు మతాలు కాదు. అది గుర్తు పెట్టుకొని మసలండి. నల్లధనాన్ని వెనక్కి తెస్తామన్నారు, అందరి అకౌంట్లలో లక్షలు వేస్తామన్నారు. ఏమైంది మీ ప్రమాణం? మీరు కేంద్రంలో ఈరోజు వెలగబడుతున్న అధికారం ఎలా వచ్చిందో తెలుసా? ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ దోచుకునిందని, నల్లధనం అంతా ఎక్కడో స్విస్ బ్యాంకుల్లో భద్రపరిచిందని, ఆ స్విస్ బ్యాంకుల్లో ఉన్న నల్లధనం కోటీశ్వర్ల ధనమంతా తీసుకొస్తామని, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి పౌరుడికి, భారతదేశంలో ప్రతి పౌరుడి అకౌంట్లో కొన్ని లక్షల డబ్బులు జమ చేస్తామని మాటిచ్చారు. ఏమైంది మీ ప్రమాణం? ఏ ఒక్క వ్యక్తికైనా మీరు లక్షలు అకౌంట్లలో వేశారా? నల్లధనం పోని నల్లధనం వెనక్కి తెచ్చారా అంటే లేదు. విజయమాల్యా లాంటి బ్యాంకులకు ఎగ్గొట్టిన దొంగలకు సపోర్టుగా నిలబడ్డారు. సుజనా చౌదరి లాంటి బ్యాంకు దోపిడీదారులను మీరు కొమ్ము కాస్తూ పార్టీలోకి ఆహ్వానించుకుంటున్నారు. అదేవిధంగా సీఎం రమేష్ లాంటి దోపిడీదారుని మీరు పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. ఇంత అవినీతి పరులందరినీ మీ పార్టీలోకి పెట్టుకొని ఎవడైతే అవినీతి చేసి ఎవడైతే చట్టానికి దొరికిపోతాడో వాడిని పార్టీలో కండువాలు కప్పి మతతత్వ పార్టీ కంటే కూడా మీరు దోపిడీదారుల పార్టీగా మీరు పేరు తెచ్చుకోబోతున్నారు. జాగ్రత్త. ఈ ఏదైతే బైబిల్ పార్టీ కావాలా లేకపోతే భగవద్గీత పార్టీ కావాలా అన్న వ్యక్తి మరి ఈ సర్వసత్య మహాసభలు అంటూ కరీంనగర్లో జరిగినటువంటి ఈ సభలకు ఏ విధంగా బండి సంజయ్ అనే వ్యక్తి హాజరయ్యాడు?
నువ్వు అసలైన హిందువు అయితే సర్వసత్య మహాసభలకు నువ్వు ఎలా హాజరయ్యావు? నీకు నిజంగా క్రిస్టియన్ల మీద ప్రేమ లేకపోతే ఎందుకు దొంగ నాటకాలాడి ఆ సభలకు హాజరై క్రిస్టియన్లను మభ్యపెట్టావు? కేవలం రాజకీయ పబ్బం. ఈరోజు ఓట్లు కావాలని కేవలం రాజకీయ పబ్బం కోసం హిందువులనే ముసుగేస్తారు. ఆ రోజు క్రిస్టియన్ మహాసభలకు వెళ్ళేటప్పుడు మాత్రం క్రిస్టియన్ అనే ముసుగేసుకుంటారు. ఇంత ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో నీచ నికృష్ట రాజకీయాలు చేసే మీకు తిరుపతి ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లేయాలా? ఇంకొక అతను చెప్తాడు, యేసుక్రీస్తుకు శ్రీకృష్ణుడికి మధ్య పోటీ అంట, సునీల్ దేవకర్ అంట. కేంద్రంలో ఇలాంటి నీచ నికృష్టులందరినీ మోదీ గారు ఎలా పెట్టుకున్నారో, వీళ్ళకి ఎవరు డైరెక్షన్ ఇస్తున్నారో, ఎందుకు ఇలా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను రెచ్చగొట్టి కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మోదీ గారి డైరెక్షన్లో జరుగుతోందా అన్న ఆలోచన ప్రతి ఒక్కరికి కలుగుతోంది. మోదీ గారు, మీరు రాష్ట్ర ప్రజలందరికీ కూడా, ఈ దేశ ప్రజలందరికీ కూడా, కులాలకు మతాలు అందరూ కలిసి మిమ్మల్ని ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారు. ఈరోజు కేవలం ఒక కులము ఒక మతానికే మీరు పరిమితం కావాలంటే కేంద్రంలో ఉన్న మీరు లేదు మేము హిందుత్వం మాత్రమే అని చెప్పి నెక్స్ట్ వచ్చే ఎన్నికలలో మీరు హిందూ వాదాన్ని మీరు తెరపైకి తీసుకుని వెళ్ళండి. హిందువుల ఓట్లు మాత్రమే వేయండి, ముస్లిం క్రిస్టియన్లు మాకు వేయగాకండి అనేది మీ మేనిఫెస్టోలో పెట్టండి. సిగ్గుంటే ఆ పని చేయండి. మీరు పొరపాటున మీ బీజేపీ, పొరపాటున కాదు 100% బీజేపీ పార్టీ తిరుపతిలో ఓడిపోబోతోంది, అడ్రస్ కూడా లేకుండా పోతుంది. అంటే మీరు కృష్ణుణ్ణి ప్రజల్లో, సమాజంలో కృష్ణుణ్ణి ఓటమికి గురి చేసే విధంగా మీ వ్యూహాలు ఉండబోతున్నాయా? ఇదేనా మీ హిందుత్వము? హిందువుల మనోభావాలను దెబ్బతీయడము, భగవంతుణ్ణి కూడా రాజకీయాల్లోకి లాగడము, భగవంతునితో కూడా గెలుపోటముల్ని సవాలు చేస్తూ ఏకంగా భగవంతుణ్ణే తీసుకొచ్చి మేము ఎలక్షన్లలో పెడుతున్నామంటూ భగవంతుడి మీద ఏదైతే అపచారకరమైన అపవిత్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారో మీరు భగవంతుడి దృష్టిలో నిజమైన దోషులు. కేంద్ర జల సంఘానికి లేఖలు రాసి ఈ రాయలసీమలో మా రాయలసీమ రైతన్నలు, మా రాయలసీమ ప్రజలు మంచినీటికి కటకటలాడే విధంగా, సాగునీరు తాగునీరు లేకుండా పోయే విధంగా కుట్రలు చేసి లేఖలు రాసి జలసంఘానికి ఏ మొహం పెట్టుకొని సిగ్గు లేకుండా ఈ తిరుపతి వేదికగా నువ్వు రాయలసీమ ప్రజలను ఓట్లు అడగడానికి వచ్చావో నీకు నిజంగా సిగ్గు మానముంటే ఒకసారి నువ్వు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా నువ్వు రా, తిరుపతి వేదికగా ఓట్లు అడగడానికి రా, నేను ప్రచారం చేస్తా. నువ్వు చేసిన నీచ నికృష్ట చేష్టలన్నీ కూడా సవాల్ చేస్తున్న బండి సంజయ్ని ప్రచారానికి తిప్పండి చూద్దాం. సిగ్గుండాలి. కేవలం రాయలసీమ ప్రజల మీద పగబట్టిన ఒక వ్యక్తి ఇక్కడికొచ్చి రాయలసీమ ప్రజలను మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టి రెచ్చగొడతాడా? ఒకటే గుర్తు పెట్టుకోవాలా బీజేపీ నాయకులు, ఫస్ట్ ఈ భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, కులాలకు మతాలకు ప్రాంతాలకు వర్గాలకు అతీతంగా ప్రజలందరూ కలిసి మెలసి సామరస్యంతో ఎంతో ఏకత్వాన్ని కలిగి ఉంటారు అని చరిత్రలు చెప్తున్నాయి భారతదేశం గురించి. ఇంతటి గొప్ప భారతదేశ చరిత్రను మంట కలుపుతున్నది బీజేపీ పార్టీ కాదా?
మీరు ఇలాగే మీ మత ప్రచారాలు చేసి ఈ భారతదేశాన్ని నాశనం చేయాలంటే భారతదేశంలో ఖచ్చితంగా ప్రతి పౌరుడు మీకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారు, జాగ్రత్త. మీరు చేసిన వ్యాఖ్యలు నిజంగా సిగ్గు చేటు. మీరు చేసిన వ్యాఖ్యలు ఈ ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. కాబట్టి మీరు మీరే బహిరంగ క్షమాపణ వేడుకునే వరకు ఈ ప్రజలు మిమ్మల్ని పిచ్చి కుక్కలు కొట్టేట్టు కొట్టే రోజు దగ్గర పడుతుందని మాత్రం గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త.